Praise the lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము సామెతల గ్రంథము 22వ అధ్యాయం 1వ వచనం. గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరును కోరదగినవి. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. ఇప్పుడు మనల్ని ఎవరైనా నీకేం కావాలి అని అంటే మనం ఏం కోరుకుంటామండి? చాలా మటుకు కూడా ధనం కావాలి, ఆస్తిపాస్తులు కావాలి, నాకు అవి కావాలి, నాకు ఇవి కావాలని కోరుకుంటాం. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ధనము కన్నా కూడా మంచి పేరు కోరదగినది. ధనం వలన మనం మంచి పేరు సంపాదించుకోగలుగుతామంటే ఏమాత్రం ధనం వలన మనకి మంచి పేరు రాదండి. మనం మంచి పేరు తెచ్చుకోవాలంటే ఇతరులకి మనం మేలు చేసేవారుగా ఉండాలి, ఇతరులతో ప్రేమగా మనం మాట్లాడేవారంగా ఉండాలి. మంచి పేరు గలవారు వారి జీవితంలో గొప్ప కార్యాలు పొందుకుంటారండి. నువ్వు మంచి పేరు పొందుకున్నావు అంటే అది నీ జీవితం మాత్రమే కాదు, నీ కుటుంబానంతటికి కూడా ఆ మంచి పేరు సహాయం చేస్తూ ఉంటుంది. నీ బిడ్డలకి కూడా ఆ యొక్క మంచి పేరు సహాయం చేస్తూ ఉంటుంది. కాబట్టి ధనం ఒకానొక సమయంలో కొంతవరకే మనకు సహాయం చేయగలుగుతుందేమో, కానీ మంచి పేరు కనుక నువ్వు సంపాదించుకుంటే ఆ మంచి పేరు మనం ఈ లోకంలో లేకపోయినప్పటికీ కూడా ఆ మంచి పేరే మన కుటుంబ సభ్యులకి సహాయం చేయలాగా అనేకుల మంచి పేరుని తలుచుకుంటారు. కాబట్టి మనము ధనం ఉంటే ఈ లోకపరంగానే, మనం ఈ లోకంలో విడిచిపెట్టిపోతే ఎవరు కూడా మనల్ని నాకు మంచి పేరు గలవారిని వారు చనిపోయినప్పటికీ కూడా అనేకుల మంచి పేరుని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు. కాబట్టి అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ధనము కన్నా మంచి పేరు కోరదగినదని. కాబట్టి మనము మంచి పేరు సంపాదించుకునే వారంగా, మంచి పేరు సంపాదించుకొని అనేకులకు ఆశీర్వకరంగా ఉండేవారంగా, మంచి పేరు సంపాదించుకొని దేవుని మహింపరిచేవారుగా ఉన్నాం. అటు రీతిగా దేవుడు అందరినీ కూడా బ్లెస్ చేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ యొక్క ప్రార్థనలోకి వస్తున్న ప్రతి బిడ్డని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని కోరుకుంటున్నాం తండ్రి. అన్ని విషయాల్లో తండ్రి నీ బిడ్డలు తండ్రి వ్యర్థమైన వాటి కొరకు కాక మంచి పేరు సంపాదించుకున్నటకు ప్రయాసపడి అటు జీవితం కలిగి ఉండుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.